ఎందుకు కృప గురించి నేర్చుకోవాలి అని అంటే, దేవుడు తన స్వభావానికి విరోధముగా ఏ విధంగా అయితే పనిచేయడో, మనిషి మాత్రం దేవుని స్వభావానికి విరోధముగా పనిచేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఎప్పుడు కూడా. మనిషి లేకపోతే ఒక విశ్వాసి క్రైస్తవుడు ఎక్కువగా ఎలా పనిచేస్తాడు, లేకపోతే ఎక్కువగా ఎలా ఆలోచిస్తుంటాడు అంటే దేవుని స్వభావానికి విరోధముగా ఆలోచన చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే అర్థం ఏంటి? ఎందుకు ఆయన స్వభావానికి విరోధముగా ఆలోచన చేసే ప్రయత్నం చేస్తాడు అని అంటే, దేవుని స్వభావము అర్థం కాకుండా, దేవుని స్వభావం అర్థం చేసుకోలేక, ఆయన స్వభావం ఏంటో తెలుసుకోక దానికి వ్యతిరేకంగా లేకపోతే కొంచెం డైవర్షన్ తీసుకొని మనిషి ఆలోచన చేసే ప్రయత్నం చేస్తాడు. ఒకటి. రెండవది ఏంటి అని అంటే, దేవుని యొక్క స్వభావము మనిషి ఎక్కువగా ఒక విషయంలో ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తాడు మనిషి. ఏంటి అని అంటే, దేవునికి యొక్క కృపను గురించి మనిషి ఎక్కువగా ఆలోచన చేసే ప్రయత్నం చేస్తాడు. అంటే దేవుడు కృప కలిగిన వాడు, దేవుడు మంచివాడు, దేవుడు నీతి, దేవుడు ప్రేమ కలిగిన వాడు, దేవుడు క్షమించేవాడు. ఈ యాంగిల్లోనే మనిషి ఆలోచన చేసే ప్రయత్నం చేస్తాడు కాబట్టి మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే అర్థం ఏంటి? దేవునికి ఒక్క వైపు మాత్రమే మనిషి ఆలోచన చేసే ప్రయత్నం చేస్తాడు. దేవుని యొక్క వాక్యము రెండంచులు గల ఖడ్గము. దేవుని యొక్క స్వభావము రెండు స్వభావాలు ఆయనకు ఉన్నాయి. రెండంచులు ఏ విధంగా కత్తికి ఉంటుందో, ఖడ్గానికి ఉంటుందో, దేవుని యొక్క స్వభావము కూడా రెండు రకాల స్వభావాలు ఆయనకు ఉన్నాయి. ఆయనకు కృప ఉంది, ఆయన మంచివాడే, ఆయన ప్రేమ కలిగిన వాడే, కనికరం కలిగిన వాడే, దయ కలిగిన వాడే, దానిని ఎవరు కాదనలేరు. అయితే ఆయన యొక్క రెండవ స్వభావము కూడా ఉంది. ఆయన నీతిమంతుడు, ఆయన న్యాయమంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన ఆయన సర్వసృష్టికర్త, న్యాయము తీర్చేవాడు, ఆయన అన్యాయాన్ని సహించడు కదండి. ఇది కూడా ఆయన మరొక వైపు. ఇది ఒకవైపు మాత్రమే మనిషి నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు, దేవుణ్ణి ఒకవైపు మాత్రమే చూడడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ రెండవ వైపు గురించి ఆలోచన చేయడము చాలా తక్కువగా చేస్తాడు విశ్వాసి క్రైస్తవుడు. ఆయన కృపామయుడే, కనికరం కలిగిన వాడే, దయ కలిగిన వాడే, కానీ ఆయన పరిశుద్ధుడు కూడా, ఆయన నీతిమంతుడు కూడా, ఆయన న్యాయాధిపతి కూడా, అన్యాయమును ఆయన సహించడు కూడా. ఇది కూడా మనము నేర్చుకోవాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది. కృప గురించి మాత్రమే చూస్తాడు కాబట్టి మనిషి తప్పు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. దేవుడు ప్రేమామయుడు అని ఆలోచన చేస్తాడు కాబట్టి మనిషి తప్పిపోయే అవకాశం ఎక్కువగా ఉంది, మోసములో జీవించే అవకాశము ఖచ్చితంగా ఉంది.